ఫాస్టాగ్లు బ్లాక్ లిస్టులోకి వెళ్ళిపోతున్నాయి. ఎన్హెచ్ఏఐ కీలక నిర్ణయం అయితే చేసిందన్నమాట. ముఖ్యంగా టోల్ గేట్ల వద్ద సులభతర సులభతర ప్రయాణం కోసం కొత్త టోల్ పాస్ విధానాన్ని తీసుకొస్తున్న కేంద్రం తాజాగా మరో కీలక నిర్ణయం తీసుకుంది. లూజ్ ఫాస్టాగ్ ల విషయంలో కఠిన చర్యలను అయితే ఉపక్రమించింది. అలాంటి ఫాస్టాగ్ యూజర్లను ఇకపై బ్లాక్ లిస్టులోకి అయితే చేర్చనుంది. ఈ మేరకు జాతీయ రహదారుల సంస్థ ప్రకటన అయితే విడుదల చేసింది. సాధారణంగా వాహనదారులు తమ ఫాస్టాగ్లను వాహన విండ్షీల్డ్లపై అతికించాలి. అప్పుడు టోల్ ప్లాజాల వద్ద ఉన్న మనకి స్కానర్లు వాటిని స్కాన్ చేసేందుకు వీలుంటుంది. కానీ కొందరు ఉద్దేశపూర్వకంగా ఫాస్టాగ్లను అతికించడం లేదు. టోల్ గేట్లు వచ్చినప్పుడు పర్సులో నుంచి తీసి చూపిస్తూ ఉన్నారు. అలాంటి వాటినే లూజ్ ఫాస్టాగ్లుగా పిలుస్తారు. ఇలాంటి యూజర్ల వల్ల టోల్ పాస్ నిర్వహణ సమస్యగా మారుతుందని, ప్లాజాల వద్ద రద్దీ పెరుగుతుందని ఎన్హెచ్ఏఐ తెలిపింది. అంతేకాక కొందరు టోలింగ్ వ్యవస్థను దుర్వినియోగం చేసేందుకు యత్నిస్తున్నట్లు కూడా పేర్కొంది. అందుకే వీటిని కట్టడి చర్యలు చేపట్టినట్లు జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ తెలిపింది. లూజ్ ఫాస్టాగ్లను గుర్తించినప్పుడు సంబంధిత టోల్ కలెక్టింగ్ ఏజెన్సీలు వెంటనే దాన్ని రిపోర్ట్ చేయాలని ఎన్హెచ్ఏఐ ఆదేశించింది. ఇందుకోసం ప్రత్యేకంగా ఈమెయిల్ ఐడిని కూడా అందుబాటులోకి అయితే తెచ్చినట్లు తెలిపింది. ఈ రిపోర్టులను పరిశీలించిన తర్వాత సదరు ఫాస్టాగ్ యూజర్లను బ్లాక్ లిస్ట్ జాబితాలో అయితే చేరుస్తామని స్పష్టం చేసింది. ఇటీవల జాతీయ రహదారుల, జాతీయ ఎక్స్ప్రెస్ వేలపై వార్షిక ఫాస్టాగ్ టోల్ ప్లాజా విధానాన్ని కేంద్రం అయితే ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. మూడు వేలతో ఫాస్టాగ్ టోల్ పాస్ తీసుకునే కార్లు, జీపులు, వ్యాన్లు యజమానులకు ఏడాది పాటు కానీ రెండు వందల ట్రిప్పుల వరకు కానీ జాతీయ రహదారులపై ప్రయాణించవచ్చని తెలిపింది. కొత్త విధానం వ్యక్తిగత కార్లు, జీపులు, వ్యాన్లకు మాత్రమే వర్తించనుంది. ఈ ఏడాది ఆగస్టు పదిహేను నుంచి ఈ సదుపాయం అందుబాటులోకి అయితే రాబోతుంది అనమాట. అంటే పాస్లు అనమాట. పాసులు మంత్లీ పాస్ ఎలా తీసుకుంటారో అలాగే ఇయర్ పాస్ అనమాట ఇవంతా కూడా. సో ఏదేమైనా మొత్తంగా మీరు ఫాస్టాగ్ అనేది కారు మీద పెట్టకుండా అప్పటికప్పుడు వచ్చి చూపించినట్లయితే మిమ్మల్ని బ్లాక్ లిస్ట్లో పెడతారనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.